రాష్ట్రంలో ప్రతి రంగం అభివృద్ధి చెందిన రైతాంగం అభివృద్ధి చెందలేదని రైతు మిత్ర సంఘం నాయకులు అన్నారు. రాజన్న సిరిసిల్ల వేములవాడలో జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా పట్టణంలో మున్నూరు కాపు సత్రంలో శ్రీనివాస రైతు మిత్ర సంఘం అధ్యక్షులు కూరగాయల కొమరయ్య ఆధ్వర్యంలో పట్టణంలోని రైతులకు శాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతు పండించిన ధాన్యాన్ని ప్రభుత్వాలు గిట్టుబాటు ధరకు కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని, అలాగే శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు రైతులపై ఎలవేళలా ఉండాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కూరగాయల Mallesham, Namala Posetti, Bondula Mahesh, councillor Maram Kumar, single window director Thotaraju, Chiluka Ramesh, Gopu Balaraju, Kurala Agaiah, Konda Kanakaiah, రైతుల సంఘం సభ్యులు పాల్గొన్నారు.
తమ్ముడు ఒక 5 వారికి కొండ కంగే సన్మానం అన్నారపు అంజుగారు బాలయ్య మామ
మల్లేశం మల్లేశం.
గారు రావాల్సిందిగా కోరుచున్నాము.
అరే కుమ్మరం లెక్క చేయకురా, లంబడి కొడతా.
సన్మానించాల్సిందిగా కోరుచున్నాము. Young star farmer only వ్యవసాయ బాబురాయ్ శేఖర్ బాబాయ్ కూరగాయల శంకరయ్య గారిని సన్మానించేదిగా కోరుచున్నాము. అందరికి అయిపోయింది, అందరికి అయిపోయింది సన్మానం.
లాలి దున్నేవాడే హక్కుదారుడని గంట కొట్టి దాటాలి. కాదా? అప్పుడు ఎందుకు?
రమేష్ అన్న వాయిస్ తీసుకో. రమేష్ అన్న.
కనకన ఇస్తారు ఇవాళ. కనకన్న మాట్లాడే.
ఈరోజు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఇక్కడ మన వేములవాడ మున్నూరు కాపు సత్రంలో రైతులను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈరోజు రైతే రాజు అనేదే నినాదంకే సరిపోతున్నది. ప్రతి ఎవరు తయారు చేసిన వస్తువుకు వాళ్ళే రేటు తయారు చేస్తారు ప్రతి కంపెనీ వాళ్ళు. అది రైతుకు ఇప్పటి వరకు కూడా స్వాతంత్రం వచ్చి ఎన్ని రోజులవుతున్నది, ఇప్పటి వరకు కూడా రైతుకు పంట ధర నిర్ణయించే రైతుకు లేదు. అది రావాలనంటే రైతులందరూ కూడా ఒక్కతాటిపైన ఉండి రైతు పండించిన పంటను రైతే నిర్ణయించే రోజులు రావాలని ఈ సందర్భంగా అందరి గవర్నమెంట్ కూడా ఒక విజ్ఞప్తి ఏంది అని అంటే, వడ్లు పండించినా ఏది పండించినా రైతు నిర్ణయం చేసే రోజులు రావాలని సందర్భంగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన రైతులందరికీ మేము హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
రైతు జాతీయ దినోత్సవంగా అందులో భాగంగా వేములవాడ పట్టణంలోని రైతులకు శ్రీ కొండా దేవయ్య గారి ఆధ్వర్యంలో, కూరగాయ కొమరయ్య ఆధ్వర్యంలో ఈరోజు రైతులను స్థానిక మున్నూరు కాపు సత్రంలో ఘనంగా సన్మానించడం జరిగింది. రైతు 10 వేళ్ళు భూమిలోకి పోతే మన ఇతరులందరి 5 ఏళ్ళు తినడానికి లోపలికి పోతాయి. ప్రతి రంగం అభివృద్ధి చెందిన రైతాంగం అభివృద్ధి చెందలేదు. ఆ రైతే రాజు. ఎద్దేడిసిన వ్యవసాయం, రైతేడిసిన రాజ్యం బాగుపడదు. ఏ రైతు ఏడవకుండా ప్రభుత్వాలు ఆదుకోవాలి. వారు పండించిన పంటకు మద్దతు ధర, సబ్సిడీలు కాకుండా ఏవి కాకుండా వారికి పండించిన పంటకు మద్దతు ధర ఇస్తే వారు ఎంతో సంతోషంగా ఉంటారు. ప్రతి యువత కూడా ఈరోజు రైతాంగంకు రావాలి. సాఫ్ట్వేర్ ఉద్యోగం రాక, ఏ ఉద్యోగం రాక బాధపడాల్సిన అవసరం లేదు. దయచేసి రైతాంగం కూడా రైతులో కూడా ఈ రోజు బెనిఫిట్ వ్యవసాయం అత్యధిక మిషనరీస్ వచ్చినాయి. ఆ మిషనరీ ఉపయోగించుకుంటా యూత్ అంతా వ్యవసాయం చేసినా నష్టం లేదు. వ్యవసాయం ప్రతి ఒక్కరు సాఫ్ట్వేర్ చేస్తే నెక్స్ట్ తరానికి మనము అన్నం పెట్టేది ఎలా? అందుకనే దయచేసి ప్రతి రైతు, యువ రైతు ఆదర్శంగా తీసుకొని ఒక సంవత్సరం పంట నష్టం జరిగినా ఇంకో సంవత్సరం మేల్కొన్నట్టు చరిత్రలో ఏనాడు కానీ ఒక రైతు ఒక పంట నష్టమైతే ఇంకో పంట వేయకలేడు. ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం వస్తుంది, వచ్చే సంవత్సరం వస్తుంది. ప్రతి సంవత్సరం అలా ఎదురు చూసుకుంటూ రైతు పండించిన పంటను మనం తినుకుంటూ నాణ్యమైన పంటను పండించి ఆ ఫర్టిలైజర్ తక్కువ వాడుకుంటూ ప్రతి రైతు నాణ్యమైన పంట పండించి నాణ్యమైన ధర పొందాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అదేవిధంగా ఈ రోజు కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా రైతులకి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళు ఆయుర ఆరోగ్యాలకు పంట పాడి మంచిగా ఉండాలని మా వేములవాడ రాయరాజ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భగవంతుడు అందరినీ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలి రైతాంగాన్ని, రైతులు ఇంకా రాజుగా కోరుకుంటున్నాను. జై రైతు.
తూర్పు సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు కురాయల కొమరయ్య, కురాయల మల్లేశం గారి ఆధ్వర్యంలో రైతులకు రైతు దినోత్సవం సందర్భంగా రైతులకు సన్మానం చేయడం జరిగింది. ఎల్లవేళలా రైతు కుటుంబాలు బాగుండాలి, రైతు లేనిదే రాజ్యం లేదు. అందుకు ఈ రోజున రైతు దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు రైతులు.
మానవాళి మనుగడ కోసం సమస్త జీవకోటికి ఆధారమైనటువంటి రైతు అంటే రైతు లేనిదే రాజ్యం లేదు.
రైతు పంట పండించేటువంటి రైతుకు ఈరోజు సమస్త జీవకోటికి ఆధారంగా ఉన్నటువంటి రైతును మరి జై జవాన్ అనే నినాదంతో, జై కిసాన్ అనే నినాదంతో ఇలా అందరం కూడా మనం వారిని అభినందించాల్సిన అవసరం ఉన్నది. జాతీయ ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము రైతు పక్షపాతిగా ఉండి మరి అనేక విధాలుగా రైతు సంక్షేమం కోసం, రైతు జీవన విధానంలో బాగు కోసం, రైతనే దేశానికి, రైతనే ఈ రాష్ట్రానికి ఆదర్శంగా ఉండాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈనాడు ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. మరి అందుకు అన్ని విధాలుగా రైతు జీవన విధానం మమేకమై రైతులు నిరంతరం ఒక మంచి కంపెనీ ఆధ్వర్యంలో వారికి వారికి ఒక స్వేచ్ఛ వాతావరణం ఉండే విధంగా రైతు ఎదగాలని చెప్పి ఆలోచనతోని మనమందరం ఇక్కడ ఈరోజు ఈ వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతులపై ప్రత్యేకమైనటువంటి ఒక కమిటీ ద్వారా ఇంకా రైతును గుర్తించే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. మరి ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు, ఈ ప్రాంత శాసనసభ్యులు గౌరవ పెద్దలు ఆది శ్రీనివాస్ గారు రైతుల పట్ల రైతులతో మమేకమై ఇంకా గొప్పగా నాంది పలికే విధంగా ఈ ప్రభుత్వాలు పనిచేసి రైతును ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి.